అందరికీ నమస్కారం అండి. ముందుగా వి న్యూస్ వీక్షకులందరికీ కూడా మహాశివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు. అలా విధ అదేవిధంగా పల్నాడు జిల్లాలోని బొల్లాపల్లి మండల ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి పర్వదినాన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వాళ్ళందరూ కూడా సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకంగా ఎక్కడ జరగని విధంగా ఇక్కడ మన్నేపల్లి తండా గ్రామం శివారు పరిధిలో శ్రీ మన్నేపల్లి స్వామివారు అలాగే శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి తిరునాళ్ళ మహోత్సవం కార్యక్రమం జరుగుతుంది, ఘనంగా జరుగుతుంది. ఇది అంతా కూడా మా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం, డిఎస్పీ గారి సూచనతో, మా సిఐ గారి ఆధ్వర్యంలో ఇక్కడ బందోబస్తు అంతా కూడా ఏర్పాటు చేసినామండి. అంతా కూడా సక్రమంగా జరుగుతుంది. పార్కింగ్ కానీ, వచ్చిన భక్తులు కానీ సక్రమంగా ప్రశాంత వాతావరణంలో దైవ దర్శనం చేసుకుంటూ, ప్రశాంతమైన వాతావరణంలో భోజనాలు నిర్వహించుకుంటూ ప్రశాంతమైన వాతావరణంలో వెల్ తిరునాళ్ళ వేడుకలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమం జయప్రదం చేసిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంకా ఈ కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడా ప్రజలందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much అండి.